Vishnu puranam Part-6 నారాయణ స్వరూపము. పరాశరుల మాటలు విన్న మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించెను. మునివర్య, సర్వజగత్ప్రభువైన ఆ శ్రీ మహావిష్ణువు నారాయణుడు ఎట్లయ్యను వివరింపుమని వేడగా పరాశరుడు ఇట్లు చెప్పసాగెను. పాద్మమహాకల్పము అని పేరు ఒక పరార్థము గతించిన పిమ్మట జరిగిపోయిన ఆ కల్పము చివర రాత్రి నిద్ర నుండి వాసుదేవుడు మేలుకొనెను. ఆ జనార్దనుడు మేలుకొనినంతనే ఆయన ఎందున్న చైతన్యశక్తి, సృజనశక్తి, ప్రాణశక్తులు కూడా మేలుకొని ఏకార్ణవమై శూన్యస్థితి అందున సృష్టిని ఆలోకించెను. సమస్తము జలమయమై ఉండగా శేషతల్పం నందు ఉండి ఆయన తిరిగి సృష్టి చేయదలిచెను. ఆ సమయమున ఆయన తన సృజన శక్తిని బ్రహ్మగా మార్చెను. సృష్ట్యాది వేళలో నారములను ఆయనముగా గలవాడు గనుక వాసుదేవునకు నారాయణుడను నామము ఏర్పడినది. కుమార మైత్రేయ, నారములనగా నీరు, జలము అని అర్థము. అనగా సంచారము, గమ్యస్థానము ఆది యందు నీరు ఎందే నిలిచినవాడు కావున నారాయణుడయ్యను. నారా ప్లస్ ఆయనము ఎస్ఎస్య నారాయణ. అటులనే నారము అనగా జ్ఞానము అని కూడా చెప్పబడుచున్నది. జ్ఞాన మార్గమును జ్ఞానమును ఆయనముగా గలవాడని తెలుసుకొనుము. అందుచేతనే శ్రీమన్నారాయణుడు తన సత్వగుణము చేత సృష్టి చేయు నిమిత్తమై బ్రహ్మరూపమును పొందెను. ఆ విధాత రూపమున, ఆ పితామహుని రూపమున 100 వత్సరములు అనగా అనేక మహాయుగముల పాటు సృష్టి రచన చేయును. సృష్టి రచనకు ముందు బ్రహ్మాండమంతయు జలములతోడి నిండి ఉండగా సర్వజగత్తునకు ఆధారమైన భూమి జలములలో కూరుకొని పోవును. ఆ జలము జ్యోతిస్సునందు, జ్యోతిస్సు వాయువునందు, ఆ వాయువు ఆకాశమునందు, ఆకాశము మనసునందు, ఆ మనసు బుద్ధి యందు, ఆ బుద్ధి ఆత్మయందును ఉండును. ఆత్మ అవ్యక్తమనబడు పరమపురుషుని యందు ఐక్యమగును. అనంతకోటి బ్రహ్మాండములన్నీయు ఏకకాలమున ఉపసంహరించబడి ఆ పరమపురుషుని యందే నిక్షిప్తమైపోయును. పరాశరుని వాక్కులు విన్న మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించెను. ఓ పురాణ పురుష, నిఖిల జగములను తన ఇచ్ఛామాత్రము చే సృజించి బ్రహ్మగా ఆ జగత్తును పరిపాలించి విష్ణువుగా కల్పాంతమున ప్రళయమును ఏర్పరిచి ఈ చరాచర జగత్తును తనయందే లయము చేసుకున్న మహేశ్వరునిగాను గానవచ్చు ఆ పరంధాముడు వాసుదేవుడని ఎలా పిలువబడుచున్నాడో తెలుపమని ప్రార్థించెను. నాయనా, ఈ సృష్టి సమస్తము వాసుదేవుని లీలా వినోదమే. నీవు వెలిబుచ్చిన సందేహమునందే పరిష్కారము ఉన్నది. సృష్టి కార్యమున బ్రహ్మస్థితి యందు విష్ణువు, లయమందు పరమేశ్వరుడై అవతరించి భగవత్స్వరూపుడు తనను తానే అనేక రూపాలుగా సృష్టించుకుంటున్నాడు. తనను తానే పరిపాలించుకొనుచున్నాడు. ధర్మచక్షువులకు గోచరమగు సకల జగత్తులోనూ ఆ ప్రభువే నిండియున్నాడు. ఈ జగత్తు ఆయన యందు, ఆయన జగత్తు యందు ఏకకాలములో వసించుటచే ఆయన వాసుదేవుడయ్యాడు. విశ్వమయుడు, విశ్వేశ్వరుడు, చిదానందుడు, సర్వవ్యాపకుడు, అనాది నిధనుడు, సర్వభూతమయుడు, సర్వభూతాత్మకుడు, సమస్త భావమును ఆది పురుషుడు, అనధ్యాత్మ స్వరూపుడు అయిన వాసుదేవునికి కాలపురుషునికి భేదమే లేదు.
కాలస్వరూపమంతయు ఆయన మహిమయే. నిమేషములు, త్రుటులు, ప్రాణములు, వినాడికలు, నాడికలు, అహోరాత్రములు, శుక్లపక్షములు, కృష్ణపక్షములు, మాసములు, ఋతువులు, ఆయనములు, ప్రభవాది సంవత్సరములు అన్నియును ఆయన స్వరూపములే. వాటి యందు వసించున్నది ఆ వాసుదేవుడే. దేవ దానవ కిన్నెర కింపురుష గరుడ నాగ గంధర్వ యక్ష మానవ జాతులు స్వరూపములు ఆయన సృజనయే. సకల జీవజాలము యొక్క ఆయుర్దాయము ఆ కరుణాకరుని కృపాకటాక్షములే. జగత్తులకు దాత, విధాత, సృష్టికర్త, సృష్టి సంరక్షకుడు వాసుదేవుడే. పంచభూతాలు, తన్మాత్ర గుణాలు, కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు, సత్వ రజ తమో గుణాలు, వాయుతత్వము, జలతత్వము, అగ్నితత్వము, పృథ్వీతత్వము, శబ్దతత్వము, వహ్నితత్వము, శబ్ద స్పర్శ రూప రసగంధాలైన ఈ 5 తన్మాత్ర గుణాలు ఆయన కనుసన్నలలో చరించేవే. ఆయనయే నిర్గుణుడు, ఆయనయే నిరాకారుడు, ఆయనయే సగుణుడు, ఆయనయే సాకారుడు. నిర్గుణ నిరాకారుడై సర్వవ్యాపకుడై పాలించుటను, సుగుణ సాకారుడై ఒక్కొక్క జీవియందు ఉండి పాలింపబడివాడును ఏకకాలం నందే నిర్వహించు ఆ భగవానుడే వాసుదేవుడు. భూతేశుడు, భూత భవిష్యత్ వర్తమాన సూత్రధారుడు అయిన వాసుదేవుడే పరమానంద స్వరూపమును ధరించి ముజ్జగములను ఆనంద డోలికలను ఊగించువాడు కావున వరేణ్యుడని భాసిల్లుచున్నాడు. అగ్నిలోని వేడిమి ఆ వసుదేవుని రూపమే. పవనములోని శీతలము ఆయనయే. మేఘములోని జలము, జలములోని జీవము, పుడమిలోని చైతన్యము, ప్రకృతిలోని ప్రతిరూపము ఆ వాసుదేవుని రూపములే. ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదములు వేదాంగములు, వేదాంత రహస్యములు, నిగూఢ తత్వ చింత నీతిశాస్త్రములు, ధర్మశాస్త్రములు, అష్టాదశ పురాణములు, ఉపపురాణములు, కావ్యములు, సంగీత సాహిత్యములు, మంత్రతంత్ర విద్యలు, 64 వ్రతాలు, పూజలు, నోములు అన్నింటిలోనూ నిండియున్నది, అన్నింటా వసించుచున్నది ఆ వాసుదేవుడే. తల్లి గర్భమున భ్రూణమయ్యుండునది, భ్రూణమున గర్భమున భరించు తల్లి రూపమును ధరించున్నది ఆయనయే. సకల చరాచర జగత్తునకు ఆధారమైన ప్రకృతి ఆయనయే. ప్రకృతిని రంజింపజేయు పరమపురుషుడు ఆయనయే. ఈ విశ్వమంతయు ఆ వాసుదేవుని యొక్క మూర్తామూర్త రూపమే. కనుక మైత్రేయ, ఆ పురుషోత్తముడి అన్ని రూపముల యందును వసించుట చేత వాసుదేవుడుగా అయ్యాడని తెలుసుకొనుము అని పరాశరుల వారు సెలవిచ్చెను. రేపు మరి ఒక కథ తెలుసుకుందాము.